Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit T V. ఈరోజు మనం తెలుసుకోబోయేది sinus గురించి. sinus ఒక సాధారణమైన సమస్య. ప్రతి పది మందిలో ఎనిమిది మంది ఖచ్చితంగా ఈ సమస్య ఉంటుంది. ఇలా వర్షాకాలం, చలికాలంలో ఈ సమస్యతో విపరీతంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు ఈ sinus అనేది మనకి ముఖంలో కళ్ళకి అటువైపు ఇటువైపు అలాగే ముక్కు భాగంలో సైడ్స్న ఉంటాయి ఈ సైనస్లో. ఈ sinus ఒక సందులో ఇన్ఫెక్షన్ అనేది సాగు వస్తూ ఉంటుంది. ఈ ఇన్ఫెక్షన్ వల్ల sinus సమస్య పెరుగుతూ ఉంటుంది. ఈ sinus infection వచ్చినప్పుడు ముందు సాధారణమైన జలుబుగానే వస్తుంది. ఐదు నుంచి ఏడు రోజుల వరకు ఉంటుంది. అలాగే నిదానంగా ఇన్ఫెక్షన్ పెరుగుతూ వెళ్ళే కొద్దీ అది అక్యూట్ నుంచి క్రోనిక్ సైనస్గా మారుతూ ఉంటుంది. నెల, రెండు నెలలు, మూడు నెలలు అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఈ sinus యొక్క లక్షణాలు ఏమిటంటే తరచూ జలుబు రావడం, ముక్కు కారటం, గొంతు గరగరమంటం, తలనొప్పి అధికంగా ఉండటం, sinus తలనొప్పి అంటాం కదా, తలనొప్పి అధికంగా ఉండటం, తల బరువుగా ఉండటం, ముఖం వాయటం, అలాగే జ్వరం కూడా వస్తుంటుంది తరచూ. ఈ sinus యొక్క లక్షణాలు ఇవి. ఇప్పుడు ఈ sinus కంట్రోల్ చేయడానికి కొన్ని రకాల టిప్స్ ఫాలో అవుదాం. ఫస్ట్ ఈ sinus ఎక్కడ పొల్యూషన్ ఎక్కువ ఉన్నా వస్తుంది, దుమ్ము ధూళిలో ఉన్నా వస్తుంది. ఈ sinus ఆల్రెడీ సమస్య ఉన్న వాళ్ళు పొల్యూషన్లోకి వెళ్తే ఖచ్చితంగా ఎక్కువైపోతుంది, దుమ్ము ధూళి పడదు. అలాగే కొన్ని కొన్ని డిటర్జెంట్స్ యొక్క వాసనలు కూడా ఈ sinus సమస్య ఉన్న వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. సడన్గా ముక్కు కారటం, తుమ్ములు రావడం, జలుబు రావడం అనే విష అనే ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ సైనస్కి సంబంధించి మనం కొన్ని ప్రాణాయామములు అలాగే ఆసనాలు కూడా చూద్దాం. ముందుగా సైనస్కి సంబంధించి ఒక ప్రాణాయామం. ఈ ప్రాణాయామం sinus సంబంధించిన సమస్య ఉన్న వాళ్ళే కాదండి, ఎవరైనా చేయొచ్చు. ముందుగా మనం చేసే ప్రాణాయామం కపాలభాతి ప్రాణాయామం. దానికి ఇలా స్ట్రైట్గా కూర్చోవాలి, తల మెడ చక్కగా స్ట్రైట్గా ఉండాలి. ఒక్కసారి శ్వాస తీసుకొని శ్వాస వదులుతూ ఉండాలి. ఇలా ఇలా ఇది ఇరవై నుంచి నలభై సార్లు వరకు చేయొచ్చు. ఇది చేస్తున్నంతసేపు మనకి చాలా రిలీఫ్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఈ కపాలభాతి ప్రాణాయామం వల్ల మనకి sinus సందులు క్లియర్ అవుతూ ఉంటాయి. ఇన్ఫ్లమేషన్ క్లియర్ అవడం అనేది కూడా మనకి అర్థమవుతూ ఉంటుంది. ప్రతిరోజు చేసుకోవచ్చు. ఈ కాలంలో తప్పనిసరిగా ఈ ప్రాణాయామం చేస్తే కనుక మంచి రిజల్ట్స్ ఉంటాయి. sinus వల్ల వచ్చే వాపులు, అలాగే తల బరువుగా ఉండటం, తలనొప్పి ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ మనకి కంట్రోల్లోకి వస్తూ ఉంటాయి. ఈ కపాలభాతి ప్రాణాయామం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కానీ ఫస్ట్ ఇరవై సార్ల నుంచే ప్రారంభించాలి. ఫస్ట్ ఇరవై సార్లు ప్రారంభించి నిదానంగా నిదానంగా మన శారీరక పరిస్థితిని బట్టి దాన్ని కౌంట్ నిదానంగా పెంచుకుంటూ ఉండాలి. ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి ఈ ప్రాణాయామం చేసేటప్పుడు.
ఇప్పుడు మనం ఆసనాలు ఏంటో చూద్దాం. ఇప్పుడు మనం వేయబోయే ఆసనం గోముఖాసనం. దీనికి ఇలా ముందు కాళ్ళు ఇలా సుఖాసనం నుంచి ఇలా రావాలి. కాళ్ళు రెండు ఇలాగా లాక్ చేసుకోవాలి. ఎంతవరకు మనం లాక్ లాక్ చేసుకోగలిగితే అంతవరకు ఇలాగా కాళ్ళని స్ట్రెచ్ చేసి లాక్ చేసుకోగలగాలి. మోకాళ్ళు రెండు ఇలా ఒకదాని పైన ఒకటి ఇలా రావాలి. ముందు ఈ పొజిషన్లోకి రావాలి. తల మెడ చక్కగా స్ట్రైట్గా పెట్టాలి. ఇప్పుడు కుడి చెయ్య, కుడి చెయ్య ఇలాగా పైకి, ఎడమ చెయ్య ఇలాగా వెనక్కి, ఈ రకంగా లాక్ చేసుకోవాలి. తల మెడ చక్కగా స్ట్రైట్గా పెట్టాలి. వెన్నుపూస స్ట్రైట్గా ఉండాలి. ఈ ఆసనంలో ఇలా కూర్చోవాలి. శ్వాస తీసుకుంటూ వదులుతూ ఒక పది శ్వాసల వరకు ఈ ఆసనంలో ఉండొచ్చు. ఒక పది శ్వాసల వరకు ఈ ఆసనంలో ఇలాగే ఉండొచ్చు. రిలీజ్ చేసేటప్పుడు ముందుగా చేతులు చేతులు నిదానంగా రిలీజ్ చేయాలి. రిలీజ్ అయిన తర్వాత కాళ్ళు ఇలా సుఖాసనంలోకి రావాలి. మళ్ళీ ఇదే ఆసనం ఇంకొక కాలుతో చేద్దాం. ఇప్పుడు ఎడమ కాలుతో ఈ రకంగా రెండు కాళ్ళు ఇలా చక్కగా లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకున్న తర్వాత శరీరాన్ని స్ట్రైట్గా స్ట్రెచ్ చేసుకోవాలి. తల, మెడ, వెన్నుపూస స్ట్రైట్గా ఉండాలి. ఇప్పుడు ఎడమ చెయ్య ఇలా వెనక్కి, అలాగే కుడి చెయ్య వెనక్కి, ఈ రకంగా చేతులు రెండు లాక్ చేసుకోవాలి. తల, మెడ స్ట్రైట్గా ఉంచాలి. శ్వాస తీసుకోవడం వదలటం చక్కగా చేయాలి. ఒక పది శ్వాసల వరకు ఇందులో ఉండొచ్చు. తర్వాత నిదానంగా చేతులు రిలీజ్ చేయాలి ముందు, ఆ తర్వాత కాళ్ళు ఇలా సుఖాసనంలో రిలాక్స్ అవ్వాలి. ఇది గోముఖాసనం. ఈ ఆసనం చేస్తున్నప్పుడు మనం గమనించుకోవచ్చు, మన మెడ దగ్గర నుంచి చెస్ట్ అంతా చక్కగా స్ట్రెచ్ అవుతుంది. ఎయిర్, గాలి తీసుకోవడం వదలటం అంతా ఫ్రీ అయిపోతుంది. దానివల్ల మనకి సైనస్కి సంబంధించి వచ్చిన సమస్యల్లో మనకి తల మెడ చాలా బరువుగా ఇబ్బందిగా ఉంటుంది. శ్వాస తీసుకోవడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటివన్నీ లేకుండా, అలాంటి లక్షణాలు లేకుండా ఫ్రీగా ఉంటుంది బాడీ. అలాగే ఎలాంటి ఇబ్బంది లేకుండా తల మెడ బరువు కూడా కంట్రోల్ అవుతుంది, ఫ్రీగా ఉంటుంది. ఈ ఆసనం రోజు చేసుకోవచ్చు. తర్వాత మనం వేయబోయే రెండు ఆసనం చూద్దాం.
ఈ ఆసనం ఏంటంటే ఇలా అండి, ఇలా ఈ ఇంతే ఇది చేసేది. ఓకే, ఇప్పుడు మనం చేయబోయే రెండు ఆసనం ఉత్తాన మండుకాసనం. దీనికోసం ముందుగా ఇలా వజ్రాసనంలోకి రావాలి. వజ్రాసనంలో నుంచి నిదానంగా మన కాళ్ళని స్ట్రెచ్ చేయాలి. ఇలా స్ట్రెచ్ చేసి బ్యాలెన్స్డ్గా కూర్చోవాలి. స్ట్రెచ్ చేసి మన పాదాల మీద బ్యాలెన్స్డ్గా కూర్చోవాలి. ఇలా కూర్చోవటం అనేది చాలా ముఖ్యం. ఇలా కూర్చున్న తర్వాత బ్యాక్ స్ట్రైట్ చేసుకోవాలి. తల, మెడ, వెన్నుపూస స్ట్రైట్గా ఉండాలి. ఇప్పుడు రెండు చేతులు ఇలాగ లాక్ చేసుకోవాలి. ఈ రకంగా మనం వెనకాలకు లాక్ చేసుకుంటాం. ఇలా మోచేతులు ఖచ్చితంగా పైకి రావాలి. భుజాలు, మోచేతులు చక్కగా స్ట్రెచ్ చేయాలి. ఈ రకంగా ఉండాలి. మన మెడ వెనకాల చేతులు లాక్ చేసుకోవాలి. ఇప్పుడు తల, మెడ స్ట్రైట్గా ఉంచాలి. ఇందులో కూడా మనం ఐదు నుంచి పది శ్వాసల వరకు ఉండొచ్చు. ప్రశాంతంగా శ్వాస తీసుకోవడం, వదలటం ప్రశాంతంగా చేయాలి. అలాగే మన శరీరంలో ఒత్తిడి ఎక్కడ ఎక్కువ పడుతుందో గమనించుకుంటూ ఉండాలి. ఎక్కడ స్ట్రెచ్ అవుతుందో గమనించుకుంటూ ఉండాలి. తర్వాత నిదానంగా చేతులు రిలీజ్ చేయాలి. నిదానంగా మన కాళ్ళను కూడా రిలీజ్ చేసి ఇలా వజ్రాసనంలోకి రావాలి ముందు, తర్వాత వజ్రాసనంలోంచి రిలీజ్ చేసుకోవాలి. ఈ రకంగా రెండు ఆసనాలు మనం వేసుకోవచ్చు. ఆసనంలోకి వెళ్ళడం, ఆసనం నుంచి రిలీజ్ అవ్వడం అనేది చాలా ముఖ్యం ఎప్పుడైనా సరే. ఇప్పుడు మనం ఈ సైనస్ సమస్య వచ్చిన వాళ్ళే కాకుండా రాకుండా ఏం చేయాలో కొన్ని రకాల టిప్స్ చూద్దాం. ఎప్పుడైనా ఈ సమస్య మనకి బ్యాక్టీరియా, వైరస్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవడంలో వస్తు వస్తుంటుంది కాబట్టి చేతులు తరచూ చక్కగా కడుక్కుంటూ ఉండాలి. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ తినాలి. క్యారెట్, బీన్స్, బెర్రీస్, బీట్రూట్, అలాగే పాలకూర, ఇలాంటివి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ తినాలి. అలాగే ప్రిజర్వేటివ్స్, బయట దొరికే ప్రిజర్వేటివ్స్ ఫుడ్, ప్యాకేజ్డ్ ఫుడ్ అనేది అస్సలు తినకూడదు. ఎక్కువ ఇన్ఫ్లమేషన్స్కి కారణమవుతాయి ఇవన్నీ. ప్యాకేజ్డ్ ఫుడ్స్ తినకూడదు. కోల్డ్, చాలా చల్లగా ఉన్న ఐటమ్స్ అనేవి అస్సలు తినకూడదు. చల్లగా ఉన్న ఐటమ్స్, ఎక్కువ నిల్వ ఉండే ఐటమ్స్ తినకూడదు. ప్యాకేజ్డ్ ఫుడ్స్ అనేవి కంప్లీట్గా అవాయిడ్ చేయడం అనేది చాలా ఉత్తమం. ఇలాంటి టిప్స్ ఫాలో అవుతూ ఈ ప్రాణాయామం చేసుకుంటూ అలాగే యోగాసనాలు చేసుకుంటూ ప్రతిరోజు కనుక ఫాలో అవుతూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే సైనస్ సమస్య ఉన్న వాళ్ళు కంట్రోల్లో ఉంటుంది. ఈ వర్షాకాలమైనా చలికాలమైనా మరీ ఎక్కువ బాధించకుండా కంట్రోల్లో ఉంటుంది. అలాగే ఈ సమస్య లేని వాళ్ళు కూడా ఇవన్నీ చేస్తూ ఉంటే తరచూ వచ్చే జలుబు దగ్గులు లాంటివి రాకుండా కూడా కంట్రోల్లో ఉంటుంది. దీంతో పాటు sinus సమస్య ఉన్న వాళ్ళు సూర్య నమస్కారాలు చేసుకోవడం అనేది చాలా ఉత్తమం. ఈ సూర్య నమస్కారాల యొక్క లింక్ కూడా మన ఛానల్లో ఉంది, అది కూడా చూడండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.